దేవుని బిడ్డలారా, నిజముగా ఆది సంఘము ఈ దినములో ప్రతి క్రైస్తవ్యానికి, ప్రతి క్రైస్తవ సంఘానికి మాదిరి అని మర్చిపోకూడదు. ఈ దినాలలో మనకు మాదిరి ఏంది అంటే ఆది సంఘమే. ఆది సంఘము ద్వారా అనేక విషయాలు నేర్చుకోవచ్చు. ఆది సంఘం యొక్క పద్ధతులు మన ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరముగా, ఎంతో దేవుని మహిమను బయలుపరిచేవిగా ఉన్నవి. కాబట్టి అందరము ఆది సంఘాన్ని మాదిరి తీసుకొని నడవడము, ప్రతి సంఘము సంఘ కాపరి మాదిరి తీసుకొని నడవడము ఎంతో ఆశీర్వాదకరమని మర్చిపోకూడదు సుమ. ఆది సంఘం యొక్క పద్ధతులు, వాళ్ళు పాటించిన విధానము దేవుని యొక్క మహిమను బయలుపరిచినాయి, దేవుని యొక్క రక్షణను కనుపరిచినాయి. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఆది సంఘంలో శ్రమలు కలుగుతుండగా, ఆది సంఘంలో అనేకులు హింసింపబడుచుండగా, సంఘము హింసింపబడుచుండగా వాళ్ళు ఏమి చేసినారో మనం చూద్దాం. అపొస్తలుల కార్యము పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదిహేడు వచనముల వరకు చూసినట్లయితే, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండగా, దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అద్భుతము అక్కడ జరిగిందో మనం చూస్తూ ఉన్నాం. నిజముగా శ్రమల్లో దేవుని బిడ్డలారా ఉపవాసం ఉండి సంఘమంతా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని యొక్క ఇంటర్వెన్షన్ ని మనం చూస్తాం. దేవుడు జోక్యం చేసుకోవడము మనం చూస్తాం. ఎంత అద్భుతకరము దేవుని బిడ్డలారా. నాకు తెలిసి శ్రమల్లో దేవుని సహాయం ఎంతో ప్రాముఖ్యమైంది. చెరసాలలో వేసినప్పుడు దేవుని సహాయం ఎంతో ప్రాముఖ్యమైంది. కాబట్టి శ్రమల్లో ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆది సంఘము శ్రమలు ఏంది చేసింది అంటే ప్రార్థన చేసింది, ఉపవాస ప్రార్థన చేసింది. అస్యా అత్యాసక్తితో వాళ్ళు కూడుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు స్వయముగా తన దూతను పంపి పేతురును విడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనేక సంఘటనలు ఈ విధంగా మనం బైబిల్లో చూస్తాం. దేవుడు తన బిడ్డల కొరకు స్వయముగా దిగివచ్చి అనేకమైన కార్యాలు చేసినాడు.